హాయ్, హలో, నమస్తే, welcome to hundred T V. ప్రస్తుతం మనతో సినీ ప్రొడ్యూసర్ రాహుల్ అయ్యర్ గారు మనతో ఉన్నారు. అయితే ప్రస్తుతం pushpa 2 భారీ అంచనాల తర్వాత ఎట్టకేలకు సక్సెస్ బాటగా నడుస్తూ ఉంది. కానీ వివాదాలు రిలీజ్ అయిన తర్వాత కూడా నడుస్తూనే ఉన్నాయి. సో దానికి సంబంధించి ఆ, సార్తో మాట్లాడి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
సార్, pushpa 2 తగ్గేదే లేదు అన్న తర్వాత ఇప్పుడు అస్సలు తగ్గేదే లేదు అంటూ కూడా వచ్చారు. కానీ వాస్తవంగా కలెక్షన్స్లో అస్సలు తగ్గేదే లేదు అంటూనే పోతున్నారా లేకపోతే ఎట్లా?
డే వన్ చూసుకుంటే అండి, నిన్న చూసుకుంటే one seventy five crore cross అయింది because of the hype given India national వైడ్గా చూస్తే.
um.
I'm not talking about overseas అండి. ఓవర్సీస్లో it's in the top three, top one two అయితే లేదు.
um.
ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్ని అయితే క్రాస్ చేయలేదు ఓవర్సీస్లో.
ఓకే.
ఇండియాలో అయితే ట్రిపుల్ ఆర్ని క్రాస్ చేసి ఫస్ట్ డే కలెక్షన్స్ తీసుకుంది వన్ సెవెంటీ ఫైవ్కి.
ఉమ్.
ఓకే, సో pushpa 2 ఓవర్సీస్లో అయితే టాప్ త్రీలో ఉంది. ఇండియాలో national wide first day gross చూసుకుంటే according to the reports, multiple reports, it is in the top one place.
ఉమ్.
కానీ సెకండ్ డే ఈ రోజు పొద్దున ఇప్పటి వరకు చూసుకుంటే, అంటే eleven o'clock to twelve o'clock report చూసుకుంటే it's only ten crores.
Okay.
It's only ten crores.
అంటే తగ్గుతుందా?
తగ్గుతుంది because of the divide talk which is given by the audience.
ఉమ్.
అది సినిమాని సినిమాలాగా చూస్తే, ఇప్పుడు నేను నిన్న కూడా నేను రివ్యూ చెప్పాను, సినిమా నా నా వరకు ఎంత అనిపించిందో అదే చూశాను.
ఉమ్.
సినిమాని సినిమాలా చూడండి, ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్ళి చూస్తే మాత్రం it is not up to the mark.
ఉమ్. కానీ ఒక పక్కన ఫ్యాన్స్ అవ్వచ్చు, లేకపోతే నార్మల్ పీపుల్ కూడా అసలు ఎక్సలెంట్గా ఉంది, అసలు తగ్గేదే లేదు, ఎందుకంటే ఇప్పటి నుంచి బన్నీ వేరు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి.
అంటే the way they portrayed అనమాట.
ఉమ్.
అంటే పుష్పలో పుష్ప వన్ చూసుకుంటే జనరల్గా నేను మాట్లాడితే, అంటే నా పర్సెప్షన్ అని చెప్తున్నానండి, అది ఎవరి పర్సెప్షన్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి నిర్ణయం వాళ్ళకు ఉంటుంది.
ఉమ్. ఉమ్.
పుష్ప వన్లో బన్నీకి ఒక సినిమా అది అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు నార్మల్ సినిమాలు జులాయి, దేశముదురు, తన ఇద్దరు అమ్మాయిలతో అలా ఎలాగో పుష్ప కూడా దానికి ఒక సినిమా.
ఉమ్. ఉమ్. ఉమ్.
సుకుమార్తో ఆర్య, ఆర్య టూ చేశాడు, దాని తర్వాత పుష్ప, అంతే కదా.
ఉమ్. ఉమ్. అవును.
సో పుష్ప కూడా తనకు ఒక సినిమా. దాంట్లో ఏంటి పుష్ప క్యారెక్టరైజేషన్ ఏంటి, చిన్నప్పటి నుంచి తను ఇంటి పేరు లేకుండా పెరిగేసరికి ఏదో ఒక కూలోడుగా పనిచేయి, కూలోడు ఒక సిండికేట్ అనే దానికి ఎట్లా అయ్యాడు అనేది పుష్ప.
ఉమ్. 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 ఉమ్.
దాంట్లో అల్లు అర్జున్ చేత వైవిధ్యభరితమైన యాక్టింగ్ చేయించి అల్లు అర్జున్లో ఉన్న దాంతా బయటకు తీసుకొచ్చారు.
ఉమ్.
తన మేకప్, హెయిర్ స్టైలిస్ట్, చిత్తూరు యాస, శ్రీవల్లితో కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ అల్లు అర్జున్, ఒక రగ్గడ్.
కంప్లీట్ అసలు కొ- ఒక కొత్త యాంగిల్. ఉమ్.
సేమ్ సుకుమారు రామ్ చరణ్ దగ్గర నుంచి కూడా అలాంటిదే తీసుకొని బయటకు చూపించారు రంగస్థలంలో. Rangasthalam is the utmost acting of Ram Charan entire his career.
um. ఉమ్.
అందరూ ట్రిపుల్ ఆర్ అంటారు కానీ ట్రిపుల్ ఆర్లో ఎన్టీఆర్నే అంటాను నేను, రామ్ చరణ్ కన్నా ఎన్టీఆర్ అని అంటాను.
ఉమ్.
అలాగే ఇక్కడ సుకుమార్ మన పుష్పలో తీసుకొచ్చింది, దానికి అతనికి నేషనల్ అవార్డు వచ్చింది.
ఉమ్.
ఫస్ట్ తెలుగు హీరోకి నేషనల్ అవార్డు రావడం అల్లు అర్జున్ కదా.
ఉమ్. ఉమ్.
సో జనాలకి ఏమనిపించింది, pushpa 2 ఇంకా అద్భుతంగా ఉంటుంది. నాకు అల్లు అర్జున్ దీనికి మించి చేస్తాడని ఎక్స్పెక్టేషన్స్తో దాంట్లోకి వెళ్ళాం, ఫస్ట్ పాయింట్. కానీ పుష్ప టూలో ఏమైపోయింది అంటే నేషనల్ అవార్డు వచ్చింది, అల్లు అర్జున్ గారిని ఇంకా బాగా చూపించాలి, జనాలకి ఇంకా తన మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి అని చెప్పి సుకుమార్ మైండ్లో ఒకటి పడిపోయింది. మీకు అర్థమైందా? దాంతో ఏమైపోయిందంటే మూడేళ్ళు పట్టింది పుష్ప టూ రిలీజ్ అవ్వడానికి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో పుష్ప వన్ రిలీజ్ అయ్యి ట్వంటీ ఫోర్లో పుష్ప టూ రిలీజ్ అయింది.
చాలా టైం తీసి ఎస్
త్రీ ఇయర్స్లో ఎంత స్క్రిప్ట్ మారుంటుంది?
ఎస్
అందులో ఏమైనా విఎఫ్ఎక్స్ ఉందా ఏమైనా తను క్రియేట్ చేయడానికి? ఫ్లైట్ సీన్స్, అదే ఆ హెలికాప్టర్ సీన్స్ తప్ప ఇంకేం విఎఫ్ఎక్స్ లేవు అక్కడ. Normal V F X comparative to other films, normal V F X దీంట్లో కూడా ఉన్నాయి. నువ్వు అంత పొడి చేసే త్రీ ఇయర్స్ టైం తీసుకొని చేయాల్సిన పని లేదు. బన్నీ క్యారెక్టరైజేషన్స్ని నువ్వు ఎలివేట్ చేయడానికి you spoiled the movie. It's a director mistake, it's not Bunny's mistake. As a ఫ్యాన్గా ఒక సినిమా నేను చూసినప్పుడు నాకు సినిమా నచ్చినా నచ్చకపోయినా నేను ఆయన గురించి పాజిటివ్గానే చెప్తా, నచ్చదని చెప్పనుగా. అవతల ఆడియన్స్ కూడా ఫ్యామిలీ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యే కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. అంటే భార్య భర్తల మధ్యన ఉండే ఒక ఆ ప్రేమ రిలేషన్, భర్త భార్యకు ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలనేది, అంత పెద్ద మీటింగ్ పెట్టుకొని భర్త భార్యకి ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది.
రిలేషన్ పోర్ట్రేట్ చేయడం.
సెకండ్, భార్య చిన్న ఉప్పు తగ్గిందని ముఖం మీద చెప్పేస్తే వెళ్ళి భార్యతో, ఈ రిలేషన్ అంతా ఫస్ట్ హాఫ్లో జనాలకి కనెక్ట్ అయిపోతుంది. అక్కడ నువ్వు పుష్ప ఎలివేషన్ ఎక్కడ చూపించావు?
ఓకే, అంటే ఇచ్చిన హైప్కి
ఒక్క సీన్లో చూపించావు. First introduction scene Japanese scene చూపించేసావు. జపాన్లో పుష్ప ఉండి జపనీస్ లాంగ్వేజ్ మాట్లాడుకున్న దానికి జనాలకు హైక్ ఎక్కువైపోయింది. ఎందుకంటే షెకావత్ బట్టలు ఇప్పేసిన తర్వాత చూపించి ఎండ్ చేసి పుష్ప పెళ్లి తర్వాత నువ్వు డైరెక్ట్ డైరెక్ట్ జపాన్లో చూపించినప్పుడు జనాలకు ఆబ్వియస్లీ ఎక్స్పెక్టేషన్స్ అయ్యి ఉంటాయి. ఓపెనింగ్ ఓపెన్ సీనే అది. బట్ నువ్వు గ్లిమ్స్లో చూపించిన సీన్స్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ? సినిమాలో లేవు. గ్లిమ్స్లో చూపించిన సీన్స్ పులి రావడము, పులి నడుస్తున్నట్టు పుష్ప అడుగులు కనపడుతున్న గ్లిమ్స్ అదేగా. మీరు ఇప్పుడు వెళ్ళి వెనక్కి వెళ్ళి చూడండి, ఒక సంవత్సరం బ్యాక్, ఒక ఎనిమిది నెలల బ్యాక్, ఒక రెండు సంవత్సరాల బ్యాక్ గ్లిమ్స్.
ఆ ఫ్లేవర్ అయితే ఉండాలిగా.
పుష్ప తప్పిపోయాడు, పుష్ప జైలు నుంచి పారిపోయాడనే గ్లిమ్స్ ఎక్కడుంది? అదే కాదు నువ్వు పుష్ప టూ గ్లిమ్స్ చూపించావు. జైలుకి ఎక్కడ వెళ్ళాడు పుష్ప? పులి అడుగులు, పంజా అడుగులు పడి కానీ అది మనిషి అడుగులు, పుష్ప అడుగులు, అడవిలో ఒక మనిషి తేలుతున్నాడు, ఇవన్నీ గ్లిమ్స్లో చూపించినప్పుడు అవి ఎక్కడున్నాయి? సో ఫర్ ఇవన్నీ మైండ్లో పెట్టుకునే కదా థియేటర్కి వస్తాడు ఒక ఆడియన్స్. ఓకే, ఇవన్నీ నేను కలెక్షన్స్కి ఎట్లా రిలేట్ అవుతాయో చెప్తున్నానండి. I'm not deviating the topic. Why collections తగ్గాయి అనే దానికి నేను ఇప్పుడు చెప్పేది. So premiere shows almost all అన్ని థియేటర్స్కి ఇచ్చేసాడు premiere. Cinema release date fifth, కానీ ప్రతి ఒక్క ఊర్లో ఒక ప్రీ ఒక షో ప్రీమియర్ వేశారు, Andhra and Telangana.
And yes
Because tickets rates పెంచారు కాబట్టి ప్రీమియర్ వేసినప్పుడు టికెట్ యాజమాన్యం అంటే మన ఆ థియేటర్ యాజమాన్యం లాభపడాలి, ఆ ఫిలిం డిస్ట్రిబ్యూటర్స్ లాభపడాలి కాబట్టి టికెట్స్ రేట్స్ పెంచారు. That obviously as a audience నేను కూడా ఒప్పుకుంటాను. వెయ్యి రూపాయలు పెట్టి నేను అల్లు అర్జున్ సినిమా చూస్తున్నా అంటే నాకు వెయ్యి రూపాయలు కల కంటెంట్ ఉందా సినిమాలో అంటే ఎస్ ఉంది, అది నేను ఒప్పుకుంటాను. As a content it is there.
కానీ నువ్వు బన్నీని ఎలివేట్ చేయడానికి సినిమా స్టోరీనే మార్చేసి ఏదేదో చేసేసి ఒక చెల్లెలు ఒక ఒక చిన్న చిన్న ఆయన కూతురు అంటే ఒక తండ్రి కూతుర్ల సెంటిమెంట్ని తీసుకొచ్చి క్లైమాక్స్లో ముల్లేటి పుష్పరాజ్ అనే పేరుని నువ్వు సార్థకతం చేసావు. అది నువ్వు ఫస్ట్ పార్ట్లోనే చేయొచ్చు. శ్రీవల్లి పెళ్లి చూపులకు వచ్చినప్పుడే నువ్వు ఈ ఈ ఎపిసోడ్ నువ్వు అక్కడ పెట్టేసి ఉంటే ఫస్ట్ పార్ట్లోనే ఫ్యామిలీతో పుష్పరాజ్ కనెక్షన్ అయిపోయి ఉండేవాడు.
కనెక్షన్
సెకండ్ హాఫ్లో నువ్వు పుష్పరాజ్ రూల్ ఎలా చేశాడు కింగ్డమ్ని, పుష్ప the rise అంటే స్క్రాచ్ నుంచి వాడు ఎట్లా రాజు అయ్యాడు అనేది నువ్వు చూపించేసావు. రైజింగ్ రూల్ రూల్ అయ్యాక సిండికేట్ని ఎట్లా ఆ అధిష్టానాన్ని నువ్వు ఎట్లా శాసించావు. పాలిటిక్స్లో కావాల్సిన లేదు, ఒక స్మగ్లర్ పాలిటిక్స్ చూపిస్తే అది ఇంకా చరిత్రంగా ఉంటుంది.
ఓన్ కింగ్డమ్ ఎట్లా క్రియేట్
ఓన్ కింగ్డమ్ ఎట్లా చూపించాడు సునీలు వీళ్ళందరూ, అదంతా నువ్వు ఫస్ట్ పార్ట్లో జనాలు అనుకున్నారు. ఎందుకంటే షెకావత్ వెళ్ళి పట్టుకున్నాక ఇప్పుడు అందరు సినిమా చూసేసారు కాబట్టి స్పాయిలర్ అలర్ట్స్ ఏం లేవండి, అందరు సినిమా చూసేసే ఉంటారు. సో ఆ షెకావత్ పట్టుకున్నాక జరిగిందంతా కూడా you know ఎలివేషన్స్కి బాగుండింది. వెళ్ళి ఇది ఎవరి రూల్ అనుకుంటివి, పుష్పగాడి రూల్ అని నువ్వు అక్కడ చెప్పినప్పుడు సినిమా అంతా కూడా పుష్పాడి రూలే ఉండాలి,
ఎక్స్పెక్టేషన్ కూడా అట్లనే ఉంటది కదా.
ఎందుకంటే ఇది కట్ సీనే. ఇప్పుడు ఫస్ట్ జపనీస్ అయింది, పుష్పగాడు చనిపోయిన తర్వాత వీడు పైకి లేస్తాడు, జనాలు ఏమనుకుంటారు, ఓకే వీడు ఇప్పుడు జపాన్కి ఎందుకు వెళ్ళాడని మైండ్ సెట్తో చూస్తారు. పుష్ప అక్కడ ఎవరు ఉండాలి, కేశవ ఉండాలి. కేశవ ప్లేస్లో సత్య ఉన్నాడు. పుష్ప పక్కన కేశవ ఉండాలి, కేశవ ప్లేస్లో సత్య ఉన్నాడు జపనీస్లో ఫస్ట్లో చూపించినప్పుడు. సో వీళ్ళందరికీ జనాలు ఇప్పుడు యాజ్ ఆడియన్స్ నాకు మైండ్లో ఏం రన్ అవుతుంటుంది, అరే సినిమా ఫస్ట్ హాఫ్లో ఇది ఉంది కదా, ఇప్పుడు పెళ్ళి అయిపోయిన తర్వాత పుష్పరాజ్ జపనీస్కి ఎందుకు వెళ్ళాడు, ఆ జపనీస్ కూడా ఏ గెటప్లో వెళ్ళాడు, మళ్ళీ సేమ్ లుంగి కూలర్ లాగానే వెళ్ళాడు.
ఉమ్. సేమ్ ఆయన ఉమ్.
ఇవన్నీ అసలు ఎట్లా అయ్యాడని ఒక ఎక్స్పెక్టేషన్స్ సినిమా చూసాం మనం. చూసినప్పుడు పుష్పరాజ్ బెడ్ పైన లేచాడు, శ్రీవల్లి కనిపించింది, మొగుడు పిల్లల సీన్స్ ఉన్నాయి, ఫైన్ ఆల్ the బాగుంది. మధ్యలో సడన్గా ఒక సీను షెకావత్ వెళ్ళి వాళ్ళని పట్టుకురావడము, జైల్లో వేయడము, పెళ్లి సీన్ లింక్ చేశారు. ఆ పుష్ప the rule తర్వాత పుష్ప టూ టైటిల్ పడింది. ఆ రూల్ అన్న తర్వాత ఆ సాంగ్ ఉంటుంది, పుష్పరాజ్ అనే సాంగ్ తర్వాత టైటిల్ పడింది. జనాలకి ఏం ఎక్స్పెక్ట్, ఎస్ ఇప్పుడు నా రూలు, ఇక్కడ ఎవడి రూలు కాదు, ఇక్కడ పుష్పగాడి రూల్ అనుకున్నప్పుడు ఆ డిస్ట్రిక్ట్లో వాడి రూల్ అనేది నువ్వు క్లైమాక్స్లో చూపించావు. మళ్ళీ సినిమా మధ్యలో అంత వాడి రూల్ ఏమైంది అంటే పెళ్ళాం అడిగిన దానికి కథ మొత్తం నువ్వు మార్చేసి జనాల మైండ్లో అల్లు అర్జున్ని చూపించేసావు, నిలబెట్టేసావు.
ఉమ్. ఉమ్. <chuckles> ఉమ్. ఉమ్.
ఇప్పుడు నేను సుకుమార్ అంటే ఇప్పుడు జనాలు ఇక్కడ కమెంట్లు కూడా ఏం పెడతారు, నువ్వు తీరా సినిమా అని చెప్పి. నేను తీయలేను సినిమా, కానీ యాజ్ ఏ ఆడియన్స్గా నాకు నేను బన్నీని ఎలా చూ గ్లిమ్స్లో ఎలా చూపించావు అలాగే చూస్తాను నేను.
ఉమ్.
నేను బన్నీ తప్పలేదు ఇక్కడ, ఇలా సుకుమార్ది కూడా తప్పలేదు.
ఉమ్.
ఆయన మైండ్లో బన్నీని నువ్వు ఇంకా నేషనల్ అవార్డు వచ్చాక మైండ్ మారిపోతుంది ఆబ్వియస్లీ.
తెలుసు.
అతను కత్తి మీద సాము పెట్టినట్టే బన్నీని నువ్వు ఇంకో ఇంకొక నెక్స్ట్ రేంజ్లో చూపించాలి.
తప్పదు, తగ్గకూడదు కదా.
దీనికి మధ్యలో ఇంకోటి ఏంటి, ట్రిపుల్ ఆర్ సినిమాకి ఆస్కార్ రావడం,
<chuckles>
అంతేనా? దీంట్లో రైవలరీ ఉందిగా వీళ్ళిద్దరికి, జరుగుతుంది కదా బయట, అది మనం పుట్టించుకున్న రైవలరీ అండి.
ఇప్పుడు ఆ కలెక్షన్స్ కూడా కంపారిజన్ కరెక్ట్ కలెక్షన్ కూడా అది ఆల్రెడీ త్రీ హండ్రెడ్ సంథింగ్ దాటి.
అన్నీ ఉంటాయి. చాలామంది అడుగుతున్న విషయాలు ఏంటంటే ట్రిపుల్ ఆర్ని క్రాస్ చేసిందని అడుగుతున్నారు. ట్రిపుల్ ఆర్ని కాదు క్రాస్ చేయాల్సింది, ఆ అపోనెంట్ ఇంకేం సినిమాలున్నా దాన్ని క్రాస్ చేయండి. దేవరా వచ్చిందిగా, దేవరా పేరు ఎందుకు యూజ్ చేయట్లేదు? ఎందుకు ట్రిపుల్ ఆర్ యూజ్ చేస్తున్నారు? ట్రిపుల్ ఆర్ కన్నా కల్కి క్రాస్ చేసింది కదా, కల్కి cross triple R collections. Triple R did not cross Baahubali collections. Baahubali two collections triple R cross చేయలేదు ఇంతవరకు. బాహుబలియే టాప్లో ఉంది ఓవర్సీస్లో.
ఎస్
మరి నువ్వు వాటితో కంపేర్ చేయకుండా వీటితో కంపేర్ చేసి కలెక్షన్స్ మాట్లాడుతున్నారు. ఈ కలెక్షన్స్ తగ్గడానికి రీజన్ ఏంటంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని జనాలు సినిమా చూస్తున్నప్పుడు అక్కడ ఏమి లేదురా, సేమ్ నార్మల్ స్టోరీ. పుష్పకి ఒక ఐడెంటిటీ కావాలి, దీంట్లో ఐడెంటిటీ ఇవ్వడానికి సినిమా తీశాడు. ఐడెంటిటీ ఇచ్చి ఒక చిన్న ఎపిసోడ్ నువ్వు ఫస్ట్ పార్ట్లో పెట్టేసి ఉంటే మూడు గంటల పదిహేను నిమిషాలు రన్ టైం అవసరం లేదు ఐడెంటిటీ కోసం.
ఎస్
ఐడెంటిటీ కోసం మూడు గంటల పదిహేను నిమిషాలు అవసరం లేదు. ఇదే ప్రభాకర్ రెడ్డి పుష్పగాడు సిద్ధప్పని సీఎం చేస్తున్నాడు అనుకున్నప్పుడు అవతల పక్కన ఒక పర్సన్ చేత ఆ ఫ్యామిలీని ఏదో చేసేసి ఏదైనా చేయొచ్చు, because it's a predictable story, అందరికీ ప్రెడిక్టబుల్ అయిపోయింది. నువ్వు లాస్ట్లో మళ్ళీ అందరినీ తీసుకొచ్చి నువ్వు ఏదైతే గ్లిమ్స్లో చూపించావు అది నువ్వు థర్డ్ పార్ట్లో చూపించుకుంటే థర్డ్ పార్ట్ జనాలు ఎక్కడ చూస్తారు? అంత ఓపిక ఎక్కడ ఉంటుంది? అందుకని కలెక్షన్స్ తగ్గాయని నా ఒపీనియన్.
సో ఇప్పుడు ఎంత కలెక్ట్ అవ్వచ్చు అంటారు అప్రాక్సిమేట్గా మీ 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 ఉద్దేశం ప్రకారం ఇంత అవ్వచ్చు?
It won't cross అండి. ఇప్పుడు దేవరాతోనే పోలుస్తానండి నేను, ట్రిపుల్ ఆర్తో పోల్చట్లేదు. ట్రిపుల్ ఆర్లో కాంటెంట్ ఉంది,
ఎస్ ఆ ప్లే
ట్రిపుల్ ఆర్లో కంటెంట్ ఉంది. See, I'm not a fan of Rajamouli garu, but triple ఆర్లో contract content ఉంది, ఆ ప్లే ఉంది, ఇద్దరు సూపర్ హీరోలు, ఇద్దరు ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్టులు, ఒకరికి మించి ఒకరు పోటీపడి చేశారు. ఇద్దరు ఎస్టాబ్లిష్డ్ ఆర్టిస్ట్. అందులో రాజమౌళి గారు చూపించే విధానం అంటే నేను డైరెక్షన్ డైరెక్షన్ డిఫరెంట్ ఉంటుంది, కానీ సుకుమార్ మార్క్ లేదు ఈ సినిమాలో. అప్పుడు ఏమనుకుంటారు, కలెక్షన్స్ ఐదు వందల కోట్లైనా సాధిస్తుందా? ఇప్పుడు దేవరా కలెక్షన్స్ ఇరవై ఆరు రోజులకి ఐదు వందల ఐదు కోట్లు సాధించింది. ఇది ఇరవై ఆరు రోజులకి ఐదు వందల కోట్లు సాధిస్తుందా అని పక్కన పెడితే మూడు ఏంటి ఇవి వీకెండ్ కదా హీరో. ఇప్పుడు సినిమా ఏంటి, శుక్రవారం రిలీజ్ అయ్యి శుక్రవారం శనివారం ఆదివారం సినిమాలకు వచ్చి గురువారం రిలీజ్ చేస్తున్నారు. ఇప్పుడు గురువారం శుక్రవారం శనివారం నాలుగు ఈ నాలుగు రోజుల కలెక్షన్స్, ఈ నాలుగు రోజుల కలెక్షన్స్ మనం మాట్లాడుకుంటే ఐదు వందల కోట్లు ఏమైనా క్రాస్ అవుద్దా అంటే ఆ మార్క్ అయితే క్రాస్ అవ్వదు ఈ నాలుగు రోజులలో.
అవును, వీకెండ్స్ వీకెండ్స్ ప్లస్.
మేబీ రన్ టైం రన్నింగ్ డేస్లో ఇంకేం సినిమాలు లేవు దగ్గరలో, ఎందుకంటే డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్కి జంగిల్ రిలీజ్ అవుతుంది మన ఇంగ్లీష్ మూవీ, దానికోసం వెయిట్ చేస్తున్నారు అందరూ. సో చూసే వాళ్ళు చాలామంది చూస్తారనమాట అది. సో దాని లోపల ఏమైనా కలెక్షన్స్ వస్తాయా? See, this is only the mistake of the screenplay అండి, అంతకన్నా ఏం లేదు. మనకు చూపించింది ఒకటి, తెర మీద చూసింది ఒకటి, అంతే.
ఓకే
సో కలెక్షన్స్ వైజ్గా comparatively first day Pushpa two సాధించుకున్నాడు, because ఆ హైప్ ఇచ్చారు కాబట్టి. ఆ ఫస్ట్ ట్వంటీ మినిట్స్ ఏదైతే ఉంటుందో కీలకం సినిమాకి, ఆ ట్వంటీ మినిట్స్లో జనాల్ని కట్టిపడేశాడు.
తర్వాత తర్వాత బోర్ కొట్టి బోర్ కొట్టడం కాదు, ఏం చూస్తున్నాం మనం సినిమా, అక్కడ ఏం జరుగుతుంది
ఓపెన్ చేయడమే హైప్ ఎక్కువ ఇచ్చాడు కాబట్టి కొంచెం డౌన్ అయినట్టు అనిపిస్తుంది.
ఆబ్వియస్లీ. ఎందుకంటే ఈ సినిమా ఎప్పుడు ఫస్ట్ ట్వంటీ మినిట్స్ ఇంపార్టెంట్, మనం మిస్ కాకూడదని అనుకుంటాం కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో దానివల్లనే ఈ కలెక్షన్స్ దెబ్బ పడుతుంది.
హ్మ్.
దీనికి ప్రతిపక్ష ఆర్టిస్టులు లేకపోతే ఈ రైవలరీ కారణమా, ఆ ఆడియన్స్ వచ్చి కావాలని సినిమా చూడట్లేని డివైడ్ టాక్ ఇస్తున్నారంటే లేదండి.
హ్మ్.
సినిమాలో నిజంగానే ఆయన చూపించాలనుకుంది ఒకటి, కానీ ఆయన హడావిడిగా అందుకే టికెట్ రేట్ పెంచాలని కూడా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఇంకా మాట్లాడాలనుకుంటే మనము, because as a director ఆయనకు తెలిసిపోతుంది సినిమా అవుట్పుట్ ఎలా వచ్చింది, జనాలకి ఎట్లా ఎక్కుద్ది అని.
హ్మ్. <chuckles> హ్మ్.
ఫస్ట్ ఇరవై నిమిషాలు జనాలు అసలు సీట్ పీక్స్లో ఉంటారు. ఓకే, ఎప్పుడైతే పుష్పగాడి రూల్ అని పుష్పరాజ్ అనే సాంగ్ ఎండ్ అవుద్దో జనాలు పీక్ అర్థమైపోయింది. ఓకే, ఇప్పుడు మనం టికెట్ లోంచి పెంచుకుంటే ఎవడొచ్చి మన మీద పడ్డు. ఆచార్య అలాగే కదా అయ్యింది. ఆచార్య వాజ్ సో ఎక్స్పెక్టేషన్స్, అంత పెద్ద సెట్ వేశాడు, గుడి వేశాడు, కథ మొత్తం మార్చేశారు, కాజల్ సినిమాలోకి వెళ్ళిపోయిందని. సో the same thing ఆ Pushpa is happening. But industry పరంగా, సినిమా పరంగా ఈ సినిమా నిలదొక్కుకోవడానికి కావాల్సిన విలువలన్నీ సినిమాలో ఉన్నాయి, ఎమోషన్స్ ఉన్నాయి, ఆర్టిస్ట్ల పర్ఫార్మెన్స్ బాగుంది, ఎవరి పరిధిలో వాళ్ళు బాగానే చేశారు. Allu Arjun is a one man show, అది నిన్న నేను రివ్యూలో కూడా చెప్పాను. కానీ జస్ట్ ఏంటంటే ఈ జనాల ఎక్స్పెక్టేషన్స్ వల్ల ఆ కలెక్షన్స్ అనేవి రావట్లేదు. దానివల్ల సినిమాకి ఎంత దెబ్బ పడుతుంది అనేది ముందు రోజుల్లో చూడొచ్చు.
Right. Okay. Thank you so much. <chuckles>